జనగామ న్యూస్ కి స్వాగతం. పాడి పంటలు బాగా పండి జనగామ నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు జనగామ ఎమ్మల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని దుర్గామాత ఆలయ మొదటి వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. దుర్గామాత ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీధర్, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గత 3 రోజులుగా కొనసాగుతున్న వార్షికోత్సవ కార్యక్రమం ముగింపు సందర్భంగా నిర్వహించినటువంటి అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి హాజరై దర్శించుకున్నారు. మంచి శాంతియుత వాతావరణంలో గత 3 రోజులుగా కొనసాగుతున్న దుర్గామాత ఆలయ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు చేర్యాల పట్టణ ప్రాంత ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని వేడుకున్నారు. వారి వెంట municipal chairperson Ankugari Swarooparani, vice chairman Nimma Rajiv Reddy, Cheriyal మాజీ ఎంపీపీ ఉల్లంపల్లి కరుణాకర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అంకుగారి శ్రీధర్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ పూర్మా వెంకటరెడ్డి, ఆలయ కమిటీ కోశాధికారి యాటా యాదగిరి, పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు.
బ్రహ్మాండంగా దుర్గమ్మవారి ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని సంవత్సరం కావస్తున్నది. మొదటి వార్షికోత్సవం అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా గత సంవత్సరం ప్రతిష్ఠించినప్పుడు కూడా చేర్యాల మొత్తం కూడా అద్భుతంగా పండుగ జరుపుకున్నది. ప్రతి ఇల్లు, ప్రతి వాడ మొత్తం కూడా దుర్గమ్మ వారిని కొలిసింది. గత సంవత్సరం నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మంచిగా పంటలు పండుతున్నాయి, మంచి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం అయిన సందర్భంగా కూడా మరలా కూడా ఇవాళ దుర్గమ్మ వారి ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలామంది భక్తులు మరలా వాళ్ళందరినీ కూడా బంధువులను పిలుచుకొని ఈ యొక్క దుర్గమ్మ వారి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా అందరి చేర్యాల ప్రజలకు శుభాకాంక్ష తెలియజేస్తూ ఆ దుర్గమ్మ గారిని మనసారా కోరుకుంటున్నా, మా చేర్యాల ప్రాంత ప్రజలందరినీ ఎప్పుడు కాపాడాలని, సుభిక్షంగా ఉంచాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, సంపదలు ఆయురారోగ్యాలు వారికి ఇవ్వాలని చెప్పేసి ఆ అమ్మవారిని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. బ్రహ్మాండమైన నిర్మాణం చేసిండ్రు, ఆలయ కమిటీ కూడా బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. సంవత్సర కాలంలో మంచి నిర్మాణం చేయడమే కాకుండా రెండు పండుగలను కూడా అద్భుతంగా చేసినందుకు ఆలయ కమిటీని కూడా నేను అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఇటువంటి ఈ దైవ కార్యక్రమాలు ఎప్పుడు కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈ విధంగానే జరుపుకోవాలని చెప్పేసి కూడా మనసారా ఆకాంక్షిస్తున్నాను.
ముఖ్యంగా ఈ చేర్యాల దుర్గమ్మ గుడి నిర్మాణానికి దుర్గమ్మలను ఇచ్చినటువంటి కుటుంబాలకు, మరి ఈ గుడికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి చేర్యాల ప్రాంత ప్రజలకు, మరి అదేవిధంగా ఈ గుడికి పెద్ద ఎత్తున చందా రాసినటువంటి దాతలకు, మరియు ఈ యొక్క మరి షెడ్డు దాతకు, మరి అందరికి కూడా ఈ మా గుడి పక్షాన అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రతిరోజు మేము కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క దుర్గమ్మ గుడి మహాశక్తివంతమైన గుడి. మరి ఈ శక్తికి అందరూ కూడా ఆరోగ్యాలతోటి ఉండాలని చెప్పి, మంచి పంటలు పండాలని చేర్యాల ప్రాంత ప్రజలందరూ కూడా ఆ అష్ట ఐశ్వర్యాలు కలిగి ఉండాలని చెప్పి ఈ యొక్క దాతలందరికీ కూడా పూర్తి స్థాయిలో సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ గుడికి ఎప్పుడైనా గుడికి వచ్చి మన గుడి అభివృద్ధి చేసుకునే విధంగా అందరూ కూడా ఆ తల్లి దీవెనలకు రావాలని చెప్పి ప్రతిరోజు ఆ గుడికి వచ్చి గుడిని డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి ఏ విధంగానైతే గుడికి సహకరించి నిర్మాణానికి కృషి చేసిందో అదేవిధంగా గుడి ఇంకా అంచెలంచెలుగా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అయ్యి ఆ విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ గుడికి ఒక 20%, 25% అయినా మంచి అంగరంగ వైభవంగా ఇంకా చేసుకొని ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు చేసే విధంగా మరి అందరూ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ గుడిని అందరూ వచ్చి ఆ తల్లిని ఆశీర్వదించుకొని గుడి డెవలప్మెంట్కి ఇంకా ఇంకా కృషి చేసి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి మాకు ఇక్కడ ఉన్నటువంటి మాకు ఆ బాధ్యత అప్పచెప్పినటువంటి అందరూ కూడా అన్ని కుల సంఘాలకు, ఈ చేర్యాల ప్రాంత ప్రజలకు మాకు అప్పచెప్పిన బాధ్యతను కూడా మేము నిర్వహించి ఈ గుడి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. మరి అందరు చేర్యాల ప్రాంత ప్రజలను, పెద్దలను, అన్ని పార్టీ నాయకులు కానీ అందరూ కూడా మంచి స్నేహపూర్వకంగా ఈ గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి అందరికి కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన చేర్యాల్లోని దుర్గామాత గుడి నిర్మాణం కోసము ఎంతోమంది కులాలు, మతాలు, అన్ని పార్టీలు, రాజకీయ నాయకులు ఎన్నోసార్లు కొబ్బరికాయలు కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే కొంతమంది కారణాల వల్ల చేయలేకపోయారు. కాకపోతే ఏంటంటే మొన్నటిసారి మేము మా అన్ని కులాలు కలిసి మాకు ఉన్న బాధ్యత మాకు అప్పచెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు దాతలుగా సహకరించారు ఈ దుర్గామాతకు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనిషి ఒక్క రూపాయి లెక్క మనకు చేర్యాల్లో దుర్గామాత ఉండాలనే మనకు చాలా బాగుంటుందనే ఉద్దేశంతో అందరు పట్టుదలతోటి ముందుకొచ్చారు. మాకు సహకరించిన దాతలకు, అన్ని కులాల పెద్ద మనుషులకు, రాజకీయ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.